రోజు నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఎందుకో తెలుసా? తిరుపతి వెంకటేశ్వర స్వామి ప్రసాదం అయితే మా ఇంటికి వచ్చింది. మనం పోకుండా ఆయన దగ్గరికి, మన దగ్గరికి ఆయన ప్రసాదం రావడం అంటే మన అదృష్టం అని అనుకోవాలి. ఈ రోజు వచ్చేసి మెంతాకు టమాటా వండాను. టేస్ట్ మటుకు సూపర్ గా ఉంది. నేను కుట్టేది ఎక్కువ, ఆగమాగం చేసేది ఎక్కువ ఇంట్లో. మా వారు అదే తిడతా ఉంటాడు, నీకు ఒక రూమ్ కూడా సరిపోదు కదే, నువ్వు కుట్టేది తక్కువ, ఇల్లు ఆక్రమించేది ఎక్కువ అని అంటా ఉంటాడు మా వారు. మా సాయి వచ్చేసి పాపం బాగా ఆకలేస్తున్నట్టుంది, అన్నం అయితే తినేశాడు. మెంతాకంటే ఏమనుకుంటున్నారు, స్మెల్ అసలుకి తింటుంటేనే భలే స్మెల్ వస్తా ఉంటది అనమాట. వాడు తింటుంటే నాకు ఆకలేస్తుంది. ఈడ అంతా అయిపించుకొని మధ్యాహ్నం కాస్తంత నడుము వాల్చి ఇక కొంచెం అయితే కుట్టాను. అమ్మాయికి వచ్చేసి లాంగ్ ఫ్రాక్ కుడుతున్నాను శారీ తోటి. మా సాయి వచ్చేసి ఏంది షాప్ పెట్టాడు అనుకుంటున్నారా? కాదులేండి, ఆయనకి ఎన్సీసీ కిట్ అయితే ఇచ్చారంట. మొత్తం అయితే తీసుకొచ్చి చూపిస్తున్నాడు నాకు. ఇవి ఇచ్చాడు, ఇవి ఇచ్చారు మమ్మీ అని. ఎన్సీసీ కావాల్సిన కిట్ మొత్తం ఇచ్చేసారు. వాళ్ళు ఎప్పుడు వేసుకురమ్మంటే అప్పుడు వేసుకుని పోవాలి. నచ్చిందా? నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఉంటా, బాయ్.